హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. ఇంకా దాని ముందు రోజు వీడియో అనమాట. varalakshmi vratham pooja అనేది నాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది. అండ్ అంటే ఎలా అయిపోయిందో కూడా తెలియలేదనమాట. అంత మంచిగా చేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా కామ్గా ఉందనమాట. అలా పూజ చేసుకోవడానికి కారణం ముందు రోజు నైటు మేము అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాము. మా వారు నాకు బాగా హెల్ప్ చేశారు అన్నింటిలో కూడాను. ఈ పూలమాలలు కట్టడము, నెక్స్ట్ ఆ డెకరేషను అంతటికి కూడా అతను హెల్ప్ చేశారు కాబట్టి మంచిగాను పూజ అంతా కూడా నేను ప్రశాంతంగా చేసుకోగలిగాను. ఒక్కదాన్నైనా సరే తొమ్మిది రకాల ప్రసాదాలతో మంచిగా చేసుకున్నాను. అండ్ నా పిల్లలండి, తర్వాత అతనైతే నైట్ హెల్ప్ చేశారు కదా, మా పిల్లలు వచ్చేసి ఇంకా ఆ రోజు లీవ్ అనమాట. వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారు నాకు. వాళ్ళ హెల్ప్ వల్ల నేను వరలక్ష్మి వ్రత పూజని చాలా బాగా జరుపుకున్నాను. ముందు రోజు నైట్ వన్ ఓ క్లాక్ వరకు మేము పనిచేస్తూ ఉన్నామండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వరలక్ష్మి రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నిద్ర లేచాము మా వారు నేను ఇద్దరం కూడా. అతనైతే మార్నింగ్ షిఫ్ట్, అతను ఫైవ్ ఓ క్లాక్ అంటే ఫోర్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోవాలి. ఇంకా అతను రెడీ అవుతున్నారు. నేనైతే ఇల్లు అన్నీ క్లీన్ చేసుకుంటూ బయట వాకిలి అంతా కూడా తుడుచుకుంటూ అలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఆ ఫ్రూట్స్ నుంచి ఈ ఫ్లవర్స్, ఈ అరటి మొక్కలు, వీటన్నింటినీ కూడా నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ముందు రోజు వెళ్ళి మొత్తాన్ని కూడా తెచ్చుకున్నాం అనమాట. అలా ముందు రోజు వెళ్ళి అన్నీ తెచ్చుకుంటే మనకి ఏమేం కావాలి ఏంటి అన్నీ ఉన్నాయా లేదనేది తెలుస్తుంది అనమాట. నేను అంతకు ముందు రోజే మనకి ఏమేమి కావాలి ఏంటి అని ఒక లిస్ట్ అయితే పెట్టాను కదా, షార్ట్ వీడియో పెట్టానండి. అలా మనం అన్నీ కూడా ముందే కనుక ప్లాన్ చేసుకొని పెట్టుకుంటే మనకి అన్నీ కూడా ఆ పూజ రోజుకి మొత్తం కూడా పూజ రోజు కంటే ముందే మనం ఇలా అన్నింటినీ కూడా అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు ఇదంతా కూడా ముందు రోజు నైటేనండి. ఆ మార్నింగ్ నుంచి నైట్ అంతా కూడా ఇలా చేసుకున్నాము. పూలు, ఫ్లవర్స్, పళ్ళు అన్నీ కూడా మార్నింగ్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా నైట్ అయితే ఈ ప్రిపరేషన్స్, కొబ్బరికాయలు పీచునంతా కూడా మా వారు ఒలిచేశారు. నేనైతే దేవుడి సామాన్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి క్లాత్ తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, మనకు అవి నీట్గా షైనీగా కనిపిస్తాయి. లేదంటే దానిపైన మరకల్లాగా మచ్చల్లాగా ఉండిపోతాయి అన్నమాట, అంత బాగుండవు. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి టూ డేస్ అయినా సరే ఎన్ని రోజులైనా సరే ఇవి అలా క్లీన్గానే ఉంటాయి. అన్ని రోజుల వరకు క్లీన్ చేసుకోకుండా ఉండమనుకోండి, కానీ అలా ఒక పక్కన పెట్టామనుకోండి ఏదైనా వాడకపోయింది అవి అలా ఉంటాయి అన్నమాట మంచిగాను. ఇంకా నాకు ఆ పని కూడా అయిపోయింది. మా వారైతే అక్కడ పూలు కుడుతున్నారు. నేనైతే ఇక్కడ ప్రసాదాల కోసం ఏమేం కావాలి ఏంటా అని అన్నింటినీ కూడా నానబెట్టుకుంటున్నాను. మనకి ముందే తెలుసు, అంటే మనం అనుకోవాలి ఎన్ని ప్రసాదాలు చేస్తాము, దానికి ఏమేమి కావాలి ఐటమ్స్, ఏమేమి అరేంజ్ చేసుకోవాలి రేపటి కోసమని, వాటన్నింటినీ కూడా నేను ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను.
ఇక్కడ బూరెల కోసం, పూర్ణం బూరెల కోసం ఫస్ట్ అయితే పూర్ణం బూరెల కోసం బియ్యము పప్పు రెండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే గారెల కోసము పప్పును పెట్టుకున్నాను. అలాగే శనగపప్పు పూర్ణం బూరెల కోసమే. ఇంకా శనగలు, కొమ్ము శనగలు, బ్లాక్ శనగలు అవి వాయనంలో కూడా ఇస్తాం కదా, అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడతాము. ఇంక ఇదైతే పొంగల్ కోసం అని బియ్యము పప్పు ఈ రెండింటిని కూడా ఏదేది నానబెట్టుకోవాలి, ఏదేది ముందు ఆ తర్వాత రోజు అంటే పూజ కంటే ముందు నానబెట్టుకోవాలి అనేవి ఇక్కడ ఇలా పెట్టుకున్నాను అనమాట. ముందుగా మనకైతే శనగలు కావాలి, నానబెట్టుకోవాలి. అలాగే పప్పులు నానబెట్టుకున్నాం కదా. శనగపప్పు అయితే నేను వేడి నీరు మార్నింగ్ రేపు ఉదయం వేడి నీరు వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ పెసరపప్పు వడపప్పు కోసమని దాన్ని మర్చిపోయాను, దాన్ని కూడా ఇక్కడ ఒక కప్పులో వేసేసి పక్కన పెట్టుకున్నాను. రేపు మనకి ఇవన్నీ కూడా ఇలా తీసేంత ఈ టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదంతా నేను ఇవన్నీ చేయకముందే చేసేసాను, కానీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుని, కౌంటర్ టాప్ క్లీన్గా ఉంచుకొని, సింక్ అంతా కూడా నీట్గా ఉంచుకుంటే మనకి మార్నింగ్ పూజకి బాగుంటుంది. అలాగే చూడ్డానికి కూడా మనకి మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకునేదే, కానీ ఇలాంటప్పుడు ఏంటంటే అన్ని పనులు ఉంటాయి కదా, ఆ పని తర్వాత చేసుకుందామని వదిలేస్తారు. అలా కాకుండా దాన్నే ముందు క్లీన్ చేసుకుంటే మనకంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అక్కడ ఆ పని కూడా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి మా వారు అక్కడ పూలు కట్టారు, చూస్తున్నారా ఎన్ని పూలు కట్టేశారో అప్పుడని. ఇంకా నేనైతే డెకరేషన్ కోసమని కొంచెం అంత ఇలా చిన్నగా ఏదో ఒక డెకర్ లాగా చేస్తున్నాను. ఇలా మామిడాకులతో, మామిడాకులని ఇలా ఒక స్టాప్లర్తో పెట్టే కట్ అదే దాన్ని స్టాప్లర్ చేసేసి పిన్ చేసేసి దాని మధ్యలో ఒక ఫ్లవర్ని అయితే పెట్టేశాను. దాన్ని ఇక్కడ మేము హ్యాంగ్ చేస్తాం అన్నమాట. ఇంకా ఒక దుప్పటాన్ని పెట్టుకున్నాను దీన్ని డెకరేషన్ కోసమని. బ్యాక్ అమ్మవారికి బ్యాక్ సైడ్ డెకరేషన్కి నేను ఎప్పుడు కూడా అంటే చాలాసార్లు చేశాను ఇంతకుముందు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఈ వ్రతము పెళ్ళైన తర్వాత ఎప్పుడు ఇలా చేసుకోలేదండి. అంటే వెనక డెకరేషన్ అనమాట, బ్యాక్ డెకరేషన్ ఎప్పుడు చేసుకోలేదు. ఏమో నాకు అలా అనిపించలేదన్నమాట అలా చేసుకుందామా అని. కానీ ఈసారి మాత్రం ఎందుకో తెలీదు, నాకే అనిపించింది ఈసారి బ్యాక్ డెకరేషన్ చేద్దాము, నా దగ్గర దుప్పటాలు కూడా ఉన్నాయి, ఏముంది సింపుల్ డెకరేషనే అని నాకు నేనే చెప్పుకొని సింపుల్గానే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇంత సింపుల్గా డెకరేట్ చేసుకుంటానని అనుకోలేదు, సింపుల్గా చేసుకున్నాను అనుకున్నా సరే చూడటానికి మాత్రం చాలా చాలా బాగుంది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఈ డెకరేషన్ అంతా కూడా. ఇదే ఫస్ట్ టైము మేము చేయడము. ఇంకా నేను ఇదంతా నా ఐడియానండి. నేను అలా డెకరేషన్ చేస్తున్నాను అనుకున్నాను కదా మనసులో. ఇంకా నాకు ఇక్కడ అరటి మొక్కలు కూడా దొరికాయి మంచిగాను, అరటి మొక్కలు కూడా తెచ్చుకున్నాము ఇక్కడ.
ఇంకా వాటిని ఇటు అటు పెట్టేశాను. ఇంకా బాగుందన్నమాట ఈ అరటి మొక్కల ద్వారా. ఇంకా నేను ఇలా పెట్టండి దుప్పటని, ఆ తర్వాత పువ్వుల్ని ఇలా కట్టండి అని మా వారికి చెప్తుంటే అతనేమో అన్నీ కూడా చేస్తున్నారనమాట. అతను డ్యూటీ బీ షిఫ్ట్ నుంచి వచ్చి కూడా అంటే టెన్ ఓ క్లాక్ తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత వన్ ఓ క్లాక్ వరకు కూడా ఇలా నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు అతను. అతను లేకపోతే నేను ఇదంతా చేస్తుండేదాన్ని కాదేమో. అంటే నాకు ఇంకా రేపటికి అదే పూజ రోజుకి నాకు హడావిడి అయిపోయి ఉండేమో. ఇలా మొత్తం కూడా ముందు రోజు నైట్ నేను అన్నీ చేసుకున్నాను కనుక అతను కలిసి అతను అన్నీ చేశారు, నేను చేశాను కనుక నాకు కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట పూజ. చాలా బాగా చేసుకున్నాను. ఇదిగోండి డెకరేషన్ అంతా అయిపోయింది. తర్వాత ఇక్కడైతే అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను కదా, వాటిని అయితే చూపిస్తున్నాను ఏమేమి చేసుకున్నాను ఏంటి అనేది. పూజ సామాన్లు అన్నీ కూడాను, పళ్ళు, కాయలు, తర్వాత మామిడాకులు, పూలు, కొబ్బరికాయలు అన్నింటినీ కూడా ఇలా అరేంజ్ చేసుకుని పెట్టుకుంటే రేపటికి మనకు అన్నీ అక్కడే ఉంటాయి. అలా తీసి అలా మనం అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇగోండి ఇలా అయితే అయిందనమాట. అన్నీ కూడా మేము ఆ డెకరేషన్ అంతా కూడా ప్లాస్టర్లతో పెట్టాము, కానీ ఉండలేదండి. మార్నింగ్ అంతా అవన్నీ పడిపోయాయి అన్నమాట. చూపిస్తానులేండి. ఇంకా వన్ ఓ క్లాక్ అయిందండి, చెప్పాను కదా నైట్ వన్ ఓ క్లాక్ అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ నిద్రలేచి ఇల్లు అన్నీ కూడా క్లీన్ చేసుకొని, బయట కూడా కడిగి, తులసమ్మ దగ్గర కడిగి, అలాగే ద్వారబంధాలు కడిగి, ముగ్గులు పెట్టుకొని, ఇవన్నీ ముగ్గులు పెట్టు.
ఇంకా నా స్నానము అంతా అయిపోయినప్పటికీ సిక్స్ ఓ క్లాక్ అయింది మార్నింగు. ఫోర్కి లేస్తే స్నానము ఈ ఈ పనులు అన్నీ అయ్యేసరికి సిక్స్ అయిందండి. సిక్స్కి అంతా ఇవన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇగోండి ఇవైతే ఈ ఇవి ఉన్నాయి కదా తోరణాలు, మా వారు ఫోర్ థర్టీకి కట్టేసి వెళ్ళిపోయారనమాట. ఆయన స్నానం చేశాక ఇవన్నీ కూడా కట్టేశారు, వెళ్ళిపోయారు అతను. నేనైతే తర్వాత వెళ్ళిన వెంటనే అన్నీ క్లీన్ చేయకూడదని కాసేపు ఆగి కొంచెం అంత అలా క్లీనింగ్ అనేవి మొదలుపెట్టాను.
పైన ఆంటీ వచ్చి ముగ్గేసేటప్పుడు ఇలా కలర్స్ అవి వేసి వెళ్తుంటారనమాట. కానీ నేను నాకు టైం అయిపోయిందని చెప్పేసి నేనైతే ఓన్లీ ముగ్గు మాత్రమే ముగ్గులు మాత్రమే వేసేసి ఆఫ్ చేసేసాను, నాకు టైం అయిపోద్ది అని చెప్పేసి. మళ్ళీ ఆంటీ లేచి వచ్చాక ఆ సిక్స్ సిక్స్కి తర్వాత ఆంటీ అయితే అలా కలర్స్, ఆంటీ కొంచెం కలర్స్ వేసేయండి, నా కలర్స్ ఎక్కడున్నాయో నేను వెతకలేదు, టైం అయిపోద్దని వేయలేదంటే ఆంటీ అలా కలర్స్ వేసి ఉంచారనమాట ముగ్గుని. ఇంకా మొత్తం అదంతా అయిపోయాక స్నానం కూడా అయిపోయిందని చెప్పాను కదండి సిక్స్కి అంతా కూడా. ఆ తర్వాత ఈ పని అనమాట. ఇవన్నీ ఊడిపోయాయండి మొత్తము కూడాను. అన్నీ ఊడిపోతే మళ్ళీ నేను కడుతున్నాను అనమాట. మళ్ళీ ప్లాస్టర్ మీద ప్లాస్టర్లు పెట్టి అలా కడుతున్నాను. ఇటువైపు అటువైపు ఈ దండలు ఉన్నాయి కదా, అవి కూడా బరువు కదా, బంతిపూలు పడిపోయాయి అనమాట. నేను మళ్ళీ
వాల్ హుక్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇటొకటి అటొకటి పెట్టేసి, అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఆ వాల్ హుక్స్ని పెట్టి కట్టేసాను అనమాట. కట్టేసి ఉంచేసాను. ఈ పని ఏదో ముందే రాత్రే చేసుంటే బాగుండు అని అనిపించింది. అప్పుడంతా అంటే అవి పెట్టినా సరే అక్కడ ఇంకెప్పుడు యూజ్ చేయం కదా, వేస్ట్ అయిపోతుందేమో అని నేను పెట్టలేదన్నమాట. ఫస్ట్ ఉన్నాయి నా దగ్గర ఉంచుకున్నాను, అలా వేస్ట్ అయిపోతే ఏమో అని చెప్పి పెట్టలేదు. కానీ లాస్ట్కి అయితే పెట్టేశాను అనమాట మార్నింగ్ లేచి. ఇంకా ఆ పని కూడా పూర్తయిపోయింది. అయిపోయాక ఇక్కడ పీటను అయితే రెడీ చేసుకుంటున్నాను. పీట పైన బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నానండి. పసుపు రాసి ఇలా బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. ముగ్గు పిండితో అయితే నీట్గా వస్తాయి, కానీ ఇలా బియ్యం పిండితో అయితే నీట్గా రావు కదా. చూడండి ఎలా వచ్చాయో. నాకు ఒకప్పుడైతే ముగ్గు పిండితో కూడా వచ్చేది కాదు, చాక్ పీస్తో అయితే నీట్గా వేసుకునేదాన్ని, పెన్నులతో, పెన్సిల్తో, చాక్ పీస్తో. కానీ అలా అలా నేర్చుకున్నాను. మా అమ్మ బాగా ముగ్గులు వేస్తుంది, నేను అలా అలా నేర్చుకున్నాను అనమాట కొంచెం కొంచెంగా. ఇక్కడ పీటను కూడా రెడీ చేసుకున్నాను. పీటను కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఈ పని అయితే అయిపోయినట్లే నాకు. ఇదంతా కూడా అంటే పూజ పీఠం కూడా రెడీ అయిపోయినట్లే అనమాట. మొత్తం కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలే ఉన్నాయన్నమాట. ఇల్లు క్లీన్ అయిపోయింది, మొత్తం క్లీన్ అయిపోయింది, అన్నీ రెడీగా ఉన్నాయి. ఓన్లీ ప్రసాదాలు మాత్రమే చేసుకోవాలి. ఇగోండి ఇక్కడ నా డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి డెకరేట్ చేసుకున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా అవన్నీ కూడా రెడీ అయిపోయాయి కదండి. తర్వాత ఇంకా ప్రసాదాలు ఒకటే మిగిలి ఉన్నాయన్నమాట. కలసాన్ని కూడా నేను అంటే చెంబు ఉంటుంది కదా, చెంబుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టేశాను అప్పుడే. అదే ఆ పీట అవి రెడీ చేస్తున్నప్పుడే ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఈ వీడియో అంతా కూడా మా పాప నాకు తీస్తుందండి. నేను ఇక్కడ అక్కడ వీడియోస్ తీయమ్మా అంటే తీస్తుందనమాట. నా పిల్లలు కూడా మంచిగా హెల్ప్ చేశారు. ఇంకా మా పాప అయితే ఎక్కువ చేసిందనమాట, చాలా హెల్ప్ చేసింది. ఇంక ఇక్కడ ప్రసాదాల కోసమని పాలు నీళ్ళు కలుపుకొని పొంగల్ కోసం పరమాన్నం కోసం అని ఇక్కడ పెట్టేశాను స్టవ్ పైన, అది అవుతూ ఉంటుంది. ఇంకా కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే ఫస్ట్ శనగలు వేసేసాను. నానబెట్టుకున్న శనగలని కింద వేసేసాను అనమాట. వేసేసి నీళ్ళు వేసాను. ఆ తర్వాత పప్పు ఉంది కదా, శనగపప్పు, ఇక్కడ రెండు ఒకేసారి ఉడికించుకుంటున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాకుండా, అలా అయితే ఇంకా టైం పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా రెండు ఒకేసారి ఉడికించుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇగోండి కిందనైతే శనగలు వేస్తాను. శనగలు వేసిన తర్వాత ఒక కప్పులో మనం శనగపప్పునైతే నానబెట్టుకున్నాను నేను మార్నింగే. అది స్నానం చేసిన వెంటనే నానబెట్టుకున్న తర్వాత ఆ పనులన్నీ చేసుకున్నాను. ఇంకా ఆ నానబెట్టుకున్నవి మంచిగా నానిపోయాయి, వేడి నీటిలో నానబెట్టాను. వాటిని అయితే ఇలా కప్పులో వేసి దానిపైన మూత పెట్టి స్టవ్ పైన అయితే పెట్టేశాను, కుక్కర్లో పెట్టి.
ఒక నాలుగైదు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేయాలి. ఇంకా రైస్ని అయితే ఒక పక్కన పెట్టుకున్నానండి పులిహోరకి, అలాగే దద్దోజనంకి అని చెప్పేసి. అవి కూడా ముందే నానబెట్టేసాను, వాటిని కూడా ఒకవైపు పెట్టేశాను స్టవ్లో. ఇంకా ఇక్కడ పెసరపప్పు అలాగే బియ్యాన్ని కూడా పరమన్నం కోసమని వాటిని కూడా నానబెట్టుకున్నాను. అవి కూడా కొంచెం నానాయి. అలా బియ్యాన్ని ముందుగా నానబెట్టుకుంటే పరమాన్నం అనేది తొందరగా ఉడికిపోతుంది, అందుకని ముందుగా నానబెట్టుకున్నాను. ఇక్కడ మా పాప వచ్చి ఇంకా వాళ్ళిద్దరు గొడవ అండి, పిల్లలు పాప బాబు, నేనంటే నేను, ఏ పనైనా చెప్తే నేనంటే నేను అని చెప్పేసి ఇద్దరు కూడా అలా చేస్తుంటారు. వాళ్ళైతే స్నానం చేసేసారు మంచిగాను, అంటే మార్నింగ్ లేచిన వెంటనే స్నానాలు అవి చేయించేసాను అనమాట. ఇలాంటి పూజలప్పుడు పిల్లల్ని కూడా మనం అంటే తొందరగా నిద్ర లేచి ఈరోజు పూజ ఉంది, మీరు ఇలా రెడీ అవ్వండి, అలా స్నానం చేసేయండి ఫాస్ట్గా, ఎప్పుడులా ఉండకూడదని చెప్తే వాళ్ళకి కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా అలవాటు అవుతాయి అన్నమాట, మన సాంప్రదాయాలు పద్ధతులు అన్నీ కూడా. ఇంకా ఇంకొక వైపు నేను టీ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ పాలు మరిగిపోయాయి, అందులో పెసరపప్పు బియ్యం కూడా వేసేసాను, అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక వైపు టీ పెట్టుకున్నాను, ఇంకొక వైపు ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు అన్నం కూడా ఉడుకుతూ ఉంటుందండి. అదిగోండి అన్నం కూడా కలిపేస్తున్నాను. ఇలా అన్ని వైపులా ఇలా ఈ నాలుగు నాలుగు బర్నర్లు ఉండే స్టవ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే టైం అనేది సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అన్ని పనులు కూడా అయిపోతాయి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారని చెప్పాను కదా, అదిగోండి స్నానాలు కూడా చేస్తారని చెప్పాను. ఇంకా స్నానాలు కూడా అయిపోయాయి, పూజ పనులు అయితే చేస్తున్నారు. కవర్లో ఉండే పువ్వులు అన్నింటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టమని చెప్పాను. ఒక దగ్గర ఒకదాని తర్వాత ఒకటి అలా నాకు ఈజీగా పూజ చేసుకోవడానికి అండ్ డెకరేషన్ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్లు అలా చేయమని చెప్పాను. అలా చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇక్కడైతే కుక్కర్ విజిల్ అయితే పోయింది, ఇంకా మొత్తం కూడా పూర్తిగా అయిపోయింది. అందుకని తీసి చూస్తున్నాను. శనగపప్పు అయితే మంచిగా ఉడికిపోయింది, చూసారు కదా, చాలా బాగా ఉడికిపోయింది. ఇంకా శనగలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇదిగోండి చూడండి మంచిగా ఉడికిపోయాయి అవి కూడాను. ఈ రెండు ఒకేసారి అయిపోయాయి చూసారా, ఇది వేరేగా అది వేరేగా పెట్టే పని లేకుండా చాలా ఈజీగా రెండు కూడా ఒకేసారి ఉడికించుకున్నాము. ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటే, అది ఇలా కనుక చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అన్నీ కూడాను. ఇంకా ఆ శనగపప్పుని బెల్లం వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసేస్తే మనకి ఇంకా దాన్ని ఉడికించుకోవడమే అంతే అన్నమాట. ఇక్కడైతే చలివిడి కోసమని బియ్యం పిండి అందులో కొంచెం బెల్లం వేసి ఇలా మిక్సీ వేస్తున్నాను. అలా మిక్సీ వేయడం వల్ల మనకి మంచిగా బెల్లం అనేది కలిసిపోతుంది, బాగుంటుంది. లేదంటే బెల్లం అక్కడక్కడ ఉండిపోతుంది, బెల్లం అనేది కరగదు. ఇలా అదంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని దానిలో కొంచెం అంత నెయ్యి, కొంచెం అంత పాలైనా నీళ్ళైనా వేసుకొని దాన్ని ముద్దలా చేసుకుంటే చలివిడి అనేది రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, నా చిట్టి తల్లి ఈ పూర్ణాల కోసం బూరెల్ని ప్రిపేర్ చేస్తుంది. ఆ చిట్టి చిట్టి చేతులతో మంచిగాను చేసేస్తుంది. అలా అన్నీ కూడా రెడీ చేస్తుందండి నా బంగారు తల్లి. రెడీ చేశాక నేను గారెల కోసము ఇంకా పూర్ణాలు పూర్ణం కోసం తోపుని అలా అన్నీ రెడీ చేసుకొని గారెలు వేస్తాను ఒక పక్క. ఇంకొక ఇంకొక వైపు ఏమో గారెలు అయిపోయాక ఇంకా పూర్ణాలు అయితే వేసేసాను. మా పాప తీస్తుందండి వీడియో నాకు, అదొకటి సేఫ్ అయిందనమాట నాకు. ఎందుకంటే నేనే వీడియో అక్కడ పెట్టుకొని నేను మళ్ళీ అవన్నీ చేసుకునేసరికి నాకు ఇంకా టైం పట్టును. ఇంకా వంటలు కూడా అయిపోయాయి. ఇంకేముంది, ప్రసాదాలన్నీ కూడా దేవుని దగ్గర పెట్టేసి మంచిగా పూజ చేసుకున్నాను. చాలా టైం అలా కూర్చొని చేసుకున్నాను అనమాట. నాకంతా కూడా నైన్ ఓ క్లాక్ అంతా ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయండి. కానీ చీర కట్టుకునేటప్పుడే కొంచెం లేట్ అయింది. ఆ బ్లౌజు టైట్ కుట్టేశారనమాట వాళ్ళు. నా సైజే తీసుకున్నారు, మరి ఏం చేశారో తెలీదు, టైట్ అయిపోయింది. అదంతా కూడా అరేంజ్ చేసుకునేసరికి నాకు టైం పట్టేసింది కొంచెం. ఇంకా ఇదిగోండి, మా ఫ్రెండ్స్తో అయితే ఇలా పిక్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను ముగ్గురికి పిలిచానండి, మూడు వాయినాలు ఇస్తానని చెప్పి ముగ్గురికి పిలిచాను. ఎప్పుడు కూడా అంతే ముగ్గురికి పిలుస్తుంటాను, ఈసారి కూడా ముగ్గురికి పిలిచాను. అలాగే వాళ్ళైతే ఇంకొకరు ఇంకొకరు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, అందుకని వాళ్ళు రాలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తుంటే ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తున్నాను. మరి అందరూ ఒకేసారి రావాలంటే కుదరదు కదండి వాళ్ళకి కూడాను. అందుకని చెప్పి ఎవరు వస్తే వాళ్ళకి అలా మంచిగాను చేసి అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే కాలుకు పసుపు రాసాను, ముందు నుంచి అయితే తీయలేదు, ఆ తర్వాత తీయమని చెప్పాను పాపకి. కాలుకు పసుపు రాసి గంధం పెట్టేశాక గాజులు వేసేటప్పుడు తీయమని చెప్తే తీసిందనమాట పాప. నేను ముగ్గురికి కూడా మూడు డజన్లు బ్యాంగిల్స్ అయితే ఇస్తానండి. అంటే రెండు రెండు బ్యాంగిల్స్ కాకుండా ముగ్గురికి మూడేసి డజన్లు. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఒకటి రెండు గాజులు ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఒకటి రెండు గాజులకి అంటే ఏమో అదొక హ్యాపీనెస్ మనకి ఎక్కువగా బ్యాంగిల్స్లోనే కదా అంత హ్యాపీనెస్ అనేది ఉండేది. సో అందుకని నేను అలా చూస్ చేసుకున్నాను. ఇక్కడైతే వాళ్ళు తమిళ్ వాళ్ళు అనమాట, నేను తెలుగు కదా. సో ఏం చేయాలనేది వాళ్ళకి తెలీదు. నేనైతే ఇచ్చానమ్మా వాయినం అంటే అటు నుంచి తీసుకున్నానమ్మా అని అనాలి కదా. సో అదే నేను వాళ్ళని రిపీట్ చేస్తున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ గురించి నేను ఏది తీయలేదండి, వీడియో క్లిప్ ఏది కూడాను. నేను అది ఇంకా ఆ జోలికి వెళ్ళలేదన్నమాట. పిల్లల్ని తీయమన్నా సరే పిల్లలు ఇంకా డిస్టర్బ్ అవుతారు. వాళ్ళ పూజ వాళ్ళకిద్దరికి పూజ దగ్గర కూర్చోబెట్టి నేను చేసుకున్నాను. ఈ వీడియో అయితే మా పక్కింటి ఆంటీదండి. నేను వెళ్ళాను, నన్ను పిలిచారు, వెళ్ళాను, చూసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా మా వారు మార్నింగ్ షిఫ్ట్ కదా, ఆయన టూ థర్టీకి అలా వచ్చారు. వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే అతను కూడా రెడీ అయ్యారు. ఇలా రెడీ అయ్యి
అతను పూజ చేసుకున్నారు. పూజ చేసుకున్న తర్వాత ఇగోండి నేనైతే దేవుడికి పెట్టిన గాజులు అవి ఉన్నాయి కదా, అవి నేను ఇలా వేసుకు వేయించుకున్నాను అనమాట మా వారితోనే. ఈరోజు అలా చేయించుకుంటే చాలా మంచిది కదా, అందుకని అలా గాజులు వేయించుకుని బొట్టు పెట్టించుకుని ఇంకా కాలుకి దండం అయితే పెట్టేశాను. ఎప్పుడు కూడాను ప్రతి ఇయర్ కూడా జరిగింది ఇదేని. అందరూ ఇలా చేసుకుంటే బాగుంటుంది. అంటే ఇలా చేస్తే ఏంటంటే మనకి ఈ వరలక్ష్మి వ్రతం చేసేదే మనం మన సౌభాగ్యం కోసం కదా, ఆ ఫలితం అనేది దక్కుతుందన్నమాట అలా చేసుకుంటే. అంతే అండి. ఇంకా నైట్కి అయితే మా వారు మిగిలిన చైన్లు అవి కూడా తెచ్చి వేస్తారు అమ్మవారికి. ఇంకా నా బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా.
ఆ మిడిల్లో ఉన్న మెటల్ గాజులు అయితే ఆంటీ వాళ్ళు ఇచ్చారండి. అంటే నేను డజన్ డజన్ ఇచ్చాను కదా, ఆమె ఆమె కూడా నన్ను పిలిచారు కదా, ఇంకా అంటే వాళ్ళకి అలా అనిపించింది ఇవి కూడా ఇద్దాం అని చెప్పేసి ప్లెయిన్ గాజులు ఇచ్చి మళ్ళీ ఇలా ఈ గాజులు కూడా ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే ఈ పట్టీలు చూసారు కదా, నేను అమ్మవారికి అవి పెట్టానండి పట్టీలు, కొత్త పట్టీలే మా ఊర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను. అవి ఇప్పుడు నేను పెట్టుకోలేదన్నమాట ఒక్కసారి కూడా. అవి ఇప్పుడు అమ్మవారికి పెట్టి నేను కూడా పెట్టుకున్నాను, ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe చేసుకోండి.